ఓ వీరభద్ర దేవా, మమ్ము కరుణించవచ్చావా దేవా. ఓ వీరభద్ర దేవా, మమ్ము కరుణించవచ్చావా దేవా. జయ జయ వీరభద్ర, జయ హో వీరభద్ర. జయ జయ వీరభద్ర, జయ హో వీరభద్ర. ఓ వీరభద్ర దేవా, మమ్ము కరుణించవచ్చావా దేవా. ఓ వీరభద్ర దేవా, మమ్ము కరుణించవచ్చావా దేవా. కోరమీసాల కొరివి వీరభద్రుడా, కోరిన కోర్కెలు.
బలిజగూడ గ్రామంలో గ్రామ సర్పంచు, పెద్దలు, సద్భక్తులందరూ కూడి వీరభద్రేశ్వర దేవాలయ రాజగోపుర శిఖర ప్రతిష్టాపన కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవడం వలన ఈ గ్రామానికి శాశ్వత సంపత్తు, ఆయురారోగ్య ఐశ్వర్య భాగ్యాలు సదా ఆ వీరభద్రేశ్వర స్వామి ఎల్లప్పుడూ కరుణించాలని ఈ శుభ సందర్భంలో ఆశిస్తూ, ఇక్కడ పురాతనమైనటువంటి వీరభద్ర ఆలయం, దానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర పరంపరలో భక్తులు ఎల్లప్పుడూ నిత్య స్వామిని కొలుస్తూ వారి జీవితంలో ఇంకా ఉన్నతమైనటువంటి సుఖశాంతులు పొందాలని ఈ సందర్భంలో ఆశిస్తూ, తదుపరి ఈ నిత్య కార్యక్రమం నిర్విఘ్నంగా నెరవేర్చడానికి గ్రామ సర్పంచ్ పెద్దలకు సూచిస్తూ ఈ కార్యక్రమం ఘనంగా విజయం సాధించాలి. తద్వారా గ్రామంలో శాంతి సుభిక్ష కలగాలని ఆశిస్తున్నాం.
శివశంకర్ స్వామి,
బలిజగూడెం గ్రామంలో రాజగోపురం ప్రాణ ప్రతిష్ఠ మరి ఈ యొక్క చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మరి చాలా వందల సంవత్సరాల టెంపుల్ ఇది.
ప్రదీప్ కుమార్ స్వామి,
నాకు ఈ ఊరికి చాలా అవినాభావ సంబంధాలు ఉన్నాయి. చాలాసార్లు రావడం కూడా జరిగింది. ఫస్ట్ టైం ఒక శివరాత్రి రోజు వచ్చిన నేను. అప్పటి నుంచి ఎప్పుడు రావాలనిపిస్తుంది నాకు. జ్ఞానేశ్వర్ కానీ మళ్ళా సర్పంచ్ సాపన్న గౌడ్సా వీరసమన కానీ, ఇక్కడికి వచ్చిన గణేష్ కానీ, సతీష్ కానీ అందరూ పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి పెద్ద పుణ్య కార్యక్రమం ఇది. ఇది మన జిల్లాకు కానీ మన కాన్స్టిట్యున్సీకి కానీ ఈశాన్యంలో వాస్తుకు ఆ భగవంతుడు ఉన్నాడు. మరి అందరినీ చల్లగా చూసే బాధ్యత ఆయన మీద ఉన్నది. ఇందాక స్వామీజీ గారు చెప్పినట్టుగా వారానికి ఒకసారి భజన చేస్తే ఆరోగ్యానికి కూడా మంచిది, మంచి మాటలు వస్తాయి. మన కుటుంబాలకు, మన పిల్లలకు చక్కటి విద్య, చదువుకున్న వాళ్ళకు మంచి ఉద్యోగాలు, పెద్దలకు మంచి ఆరోగ్యం, అవన్నీ చేకూరాలంటే మనం చక్కగా పూజ చేసి ఎవరికి ఇబ్బంది రావద్దు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఒక దీక్షతో ముందుకెళ్తే తప్పకుండా భగవంతుడు చల్లగా చూసే బాధ్యత ఆయన మీదే ఉంటుంది. ఎందుకంటే అడగంది అమ్మ కూడా పెట్టదు కాబట్టి తప్పకుండా భగవంతుని తప్పకుండా మనసులో ఎప్పుడు కూడా ఉంటే రామనామం, లేకపోతే ఓం నమః శివాయ, లేకపోతే పిల్లల భవిష్యత్తు, సమాజ హితవు కోసం ఉండేవారికి ఎప్పుడు భగవంతుడు వెన్నంటి ఉంటాడని తెలియజేసుకుంటూ ఈ చక్కటి అవకాశం ఇచ్చిన బలిజగూడెం గ్రామస్తులకు అందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలి, వాళ్ళ ఆశీస్సులు మా కుటుంబం ఉండాలని కోరుకుంటూ ముగించుకుంటాను. జై.
బలిజగూడ గ్రామం, అబ్దుల్లాపూర్ మెట్, రంగారెడ్డి జిల్లా. నేను సర్పంచ్ బుర్ర వీరస్వామి. మా యొక్క రాజగోపురాన్ని గత 2.5 సంవత్సరాల కింద ప్రారంభోత్సవం అంటే శంకుస్థాపన పూజలు నిర్వహించుకొని చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై దాతలుగా సహకరించిన వారందరికీ కూడా మా గ్రామం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ మహారాజగోపురం నిర్మించడానికి మా యొక్క గ్రామాన్ని అంటే వీరభద్రస్వామి టెంపుల్లో పురాతనమైన దేవాలయము, ఆ పురాతనమైన దేవాలయంలో కొంచెము అంటే కొంచెం శిథిలావస్థకు వచ్చి ఈ కొంచెం బాగు చేయడానికి కూడా సహకరిస్తున్నారు. ఎందుకంటే దక్షిణ భాగం చాలా కూలిపోయి ఉండే, దానికి కూడా ఈ మధ్య స్లాబ్లు దాతలు సహకరించి స్లాబ్లు వేసుకుని రూములు కూడా నిర్మించుకోవడం, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మా యొక్క గ్రామంలో వీరభద్రస్వామికి విశిష్టత ఉంది. ఎందుకంటే ఈ గ్రామంలో ఉన్న వీరభద్రస్వామి దగ్గరికి ప్రతి సోమవారం వస్తే భక్తులు అధికంగా సిటీ నుంచి కూడా రావడం జరుగుతుంది. ఆ సోమవారము శుక్రవారము అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. ఆ వచ్చిన భక్తులు అభిషేకాలు వీరభద్రస్వామి దగ్గర చేయించుకొని వాళ్లకు కష్టాలు తీరుతాయని నమ్మకంతో గ్రామానికి విచ్చేయడం జరుగుతుంది. ఇప్పటి నుంచి కూడా ప్రతి అమావాస్యకు మా దగ్గర కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. మొన్ననే పోయిన వారం చేసిన అమావాస్యకు ప్రతి అమావాస్య నాడు కూడా దేవుని ఆలయంలో మహిళలు విచ్చేసి మరి ముఖ్యంగా భజన కీర్తనలు అవి చేయడం జరుగుతుంది ప్రతి అమావాస్య రోజు కూడా. ఎందుకంటే వాళ్ళ బాధలు కానీ వాళ్ళ ఉన్న చేసిన స్వామీజీ వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఆయన వికారాబాద్ నుంచి విచ్చేసి ఈ రాజగోపుర మహారాజగోపుర కలశ ప్రతిష్టని ఆయన చేతుల మీదుగా చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మా గ్రామంలో అంటే వేరే వేరే గ్రామాల నుంచి విచ్చేసిన భక్తులకు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అంటే ఇప్పుడు మార్చి 19 తారీఖు నాడు కూడా కళ్యాణం ఉన్నది. ఆ కళ్యాణం కూడా అత్యంత వైభవంగా కూడా మేమే అంటే మార్చి అంటే గ్రామ ప్రజలందరం కూడా అంత సంతోషాలతో జరిపిస్తుంటాం ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరం కూడా మార్చి 19 తారీఖు నాడు కళ్యాణం కూడా ఉంటుంది.
రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండల్ బలిజగూడ గ్రామం. ఇక్కడ 500 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి వీరభద్రస్వామి ఆలయం చాలా పురాతనమైనటువంటిది. ఈ ఆలయము శిథిలావస్థలో ఉంది. చాలామంది భక్తులు కోటి రూపాయలతోటి శిఖరము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంకా కూడా చాలా పని ఉంది ఇక్కడ. కాకపోతే చాలామంది భక్తులకు ఇక్కడ బలిజగూడ గ్రామంలో ఔటర్ రింగ్ రోడ్ పక్కనే పెద్దాంబర్పేట పక్కన 3 కిలోమీటర్ శివాలయం ఉంది అని చాలామందికి తెలియదు. చాలామంది ఎక్కడో బొంతపల్లి అక్కడ చాలా దూరం పోతుర్రు. ఇక్కడ కూడా పురాతనమైనటువంటి 500 సంవత్సరాల చరిత్ర ఉంది. కాబట్టి భక్తులంతా ఇక్కడ వచ్చి శివాలయం ఉన్నది కాబట్టి శివాలయంలో వచ్చి పురాతనమైన శిథిలావస్థలో ఉన్నటువంటి మా వీరభద్రస్వామి గుడికి సహకరించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఇక్కడ గాలిగోపుర ప్రతిష్టకు వచ్చినటువంటి భక్తులు, బంధువులు మరియు ఇక్కడ ఉన్నటువంటి అందరికీ బంధుమిత్రులకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మళ్ళా మార్చి 16 తారీఖున వీరభద్రస్వామి కళ్యాణము అంగరంగ వైభవంగా జరుగుతుంది. అప్పటి వరకు ఇంకా ఎవరైనా దాతలుంటే మా గ్రామానికి, ఈ దేవాలయానికి, పురాతనమైన దేవాలయానికి సహకరించాలని కోరుకుంటూ, అదేవిధంగా వారి ఆ భగవంతుడి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
గ్రామం అబ్దుల్లాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా. ఈ గ్రామంలో 400 సంవత్సరాల నుంచి ఒక అతి పురాతనమైన దేవస్థానము. అందరూ భక్తుల చే కాకుండా బయట వివిధ గ్రామాల నుంచి వచ్చిన భక్తుల చే కూడా మనం అమౌంట్ కలెక్ట్ చేసి దాతల ద్వారా 1,20,00,000 రూపాయల ఇక గాలి గోపురాన్ని నిర్మించినాము. ప్రజల సహకారంతో ప్రతి సోమవారం కూడా వివిధ గ్రామాల నుండి భక్తులందరూ ఇక్కడ విచ్చేసి ఎంతో అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా కూడా ప్రతి సోమవారం కూడా వివిధ గ్రామాల నుంచి శివ భక్తి ద్వారా చాలామంది భక్తులు విచ్చేస్తుంటారు. ఇంకా చాలా పనున్నది. భక్తుల ద్వారా మీ ఛానల్ ద్వారా మొత్తం స్టేట్ మొత్తం కూడా తెలియపరిచే బాధ్యత మీ పైన ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మన తెలుగు ఛానల్కు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.